ములాన్పూర్ చండీగఢ్ వేదికగా చెన్నై vs Punjab IPL 22వ మ్యాచ్లో పంజాబ్ 18 పరుగుల తేడాతో గెలిచింది. టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసిన పంజాబ్ 20 ఓవర్లు 6 వికెట్ల నష్టానికి 219 పరుగులు చేసింది. 220 టార్గెట్తో చేజింగ్లో చెన్నై 20 ఓవర్లు 5 వికెట్ల నష్టానికి 201 పరుగులు మాత్రమే చేసి 18 పరుగుల తేడాతో ఈ మ్యాచ్లో ఓడిపోయింది. పంజాబ్ బ్యాటింగ్లో ప్రియాంష్ ఆర్య 103, శశాంక్ 52 not out, Marco Jansen 34 నాటౌట్తో రాణించారు. మిగతా బ్యాట్స్మెన్లు చెన్నై బౌలింగ్ దెబ్బకు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. చెన్నై బౌలింగ్లో ఖలీల్ అహ్మద్ 2, అశ్విన్ 2, ముఖేష్ చౌదరి, నూర్ అహ్మద్ ఒక్కొక్క వికెట్ దక్కించుకున్నారు. చెన్నై బ్యాటింగ్లో కాన్వే 69 రిటైర్డ్ హట్, రచిన్ రవీంద్ర 36, శివం దూబే 42, ధోని 12 బాల్స్లో 27, జడేజా 9 నాటౌట్తో రాణించినప్పటికీ పంజాబ్ అద్భుత బౌలింగ్ కారణంగా కాన్వే రిటైర్డ్ హట్ అవ్వటం, ఆఖరిలో ధోని అవుట్ అవడంతో పంజాబ్ ఈ మ్యాచ్లో గెలిచింది. పంజాబ్ బౌలింగ్లో ఫర్గ్యూసన్ 2, యష్ ఠాకూర్, మ్యాక్స్వెల్ ఒక్కొక్క వికెట్ దక్కించుకున్నారు. 103 పరుగులతో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ప్రియాంష్ ఆర్య.